సమాచార హక్కు చట్టం 2005 సంబంధించి రాష్ట్ర సమాచార కమిషన్ 20 సంవత్సరాలు అయింది మనం ఈ చట్టం వచ్చింది, ఇంప్లిమెంట్ జరుగుతూ ఉంది. దీని సందర్భంగా ఒక సెలబ్రేషన్ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ, రెండవది ప్రజల్ని కూడా దీనిలో ఈ చట్టం యొక్క ఆవశ్యకతని మరలా ఒకసారి పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్ లాగా మళ్ళా తెలియచేయాలన్న ఉద్దేశంతో ఈ నెల రోజుల కార్యక్రమంలో భాగంగా అన్ని చేయమని మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే మనం వివిధ రకాలైనటువంటి పని ఒత్తిడిలోనూ కారణాలతో ఉన్నందువల్ల డిస్ట్రిక్ట్ లెవెల్ అవేర్నెస్ క్యాంపెయిన్ హెచ్ఓడీలందరికీ తెలియపరిచిన తర్వాత వీరు వారి యొక్క సబ్ ఆఫీసులతో, వారి యొక్క కింది స్థాయి అధికారులతో డివిజన్ లెవెల్లో కార్యక్రమాన్ని ఒక 4 రోజులు వ్యవధి కూడా ఇచ్చున్నాము. 3వ తారీఖున డివిజన్ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత మరలా 5వ తారీఖున మండల స్థాయిలో కూడా కార్యక్రమాలు మనకి ఏ సమాచారం ఇవ్వాలన్నా కూడా మనం కొంత గోప్యతతో చేసే సందర్భం ఉండేది. ఆ గోప్యత అనేది చేయటం వల్ల ట్రాన్స్పరెన్సీ అనేది మిస్ అయింది, అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయి. రకాలు దీని మీద సుప్రీంకోర్టులో కూడా వ్యాజ్యాలు వేసిన తర్వాత చాలా వరకు అధికార యంత్రాంగం దగ్గర నుంచి సమాచారం ఇవ్వాలి అంటే గోప్యత కింద 1923లో ఒక చట్టం ఉంది, అధికార రహస్య చట్టం అని. సో 1923లో ఉన్న చట్టం ప్రకారం మేము ఆ సమాచారం ఇవ్వలేము, ఇది గోప్యము, దాచిపెట్టాలి అన్న భావనతో ఒక 75-80 ఏళ్ల పాటు నడిచింది. దీనివల్ల స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా సరైన సమాచారం మనం పొందలేకపోతున్నామని చెప్పి అనేక సంఘాలు ఆమోదించిన 120 రోజుల లోపుగా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయండి అని చెప్పి ఒక డైరెక్షన్ కూడా ఇచ్చారు దాంట్లో. So basing on that October 12, 2005 దగ్గర నుంచి ఇది ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. సో సమాచార హక్కు చట్టం అనేది మే 11న పార్లమెంట్లో ఆమోదించారు, చట్టమైంది. కాబట్టి సమాచార హక్కు చట్టం కింద 2005 మే 11న ఆమోదించిన తర్వాత 120 డేస్.